కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు చిల్డ్రన్స్ క్లబ్ సమ్మర్ క్యాంప్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మూడో రోజు మంగళవారం చిన్నారులకు దేశభక్తి గీతాలు, వ్యాసరచన పోటీలను నిర్వహించారు. వ్యాసరచన పోటీలో భాగంగా స్వాతంత్ర ఉద్యమంలో అల్లూరి సీతారామరాజు పాత్ర అనే అంశంపైన వ్రాసి విద్యార్థులు ఆసక్తి చూపారు. పలువురు చిన్నారులు దేశభక్తి గీతాలను ఆలపించారు. సుమారు 50 మంది చిన్నారులు ఈ పోటీలో పాల్గొని తమ ప్రతిభను చాటారు. పోటీలకు ఉపాధ్యాయులు అనంతలక్ష్మి, వెదురుపావులూరు నాని, విఓఏ సంఘం అధ్యక్షులు ఈశ్వరీబాయి న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. కార్యక్రమంలో చిల్డ్రన్స్ క్లబ్ ప్రతినిధులు గుతుల మల్లేశ్వరరావు, పాలిక శ్రీనివాస్, పులుపుకూర కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తాగుబోతులు వెళ్తారు పబ్బుకి, సమ్మర్లో చిన్నపిల్లలందరూ వెళ్తారు చిల్డ్రన్స్ క్లబ్కి.
ఓహో, చిల్డ్రన్స్ క్లబ్ తాళ్ళరేవు.
నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలకు నా నమస్కారములు. నాతోటి విద్యార్థులకు నా అభినందనలు. నా పేరు చక్కా మధుశ్రీ. నా ఊరు పెద్దబొడ్డు వెంకటాయపాలెం. చిన్నబొడ్డు వెంకటాయపాలెంలో జడ్పీపీహెచ్ఎస్ స్కూల్ 6వ తరగతి చదువుతున్నాను. నేను పాడబోయే పాట దేశం గురించి. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం. దేహమనే ప్రమిదలో దీపం వెలుగించుదా, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదా. దేహమనే ప్రమిదలో దీపం వెలుగించుదా, జీవితాన్ని కొంతైనా దేశానికి పంచుదా. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఇవ్వడమేలే మన జాతి లక్షణం, ఫలములిచ్చుటే గాని కోరదు ఫలితం. ఎన్ని యుగాలైన గాని మారనిది ఈ యుగం, ఎంతైనా మనమంతా తీర్చాలి ఈ రుణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కరిగించదా. కాలికి గాయం అయితే కంట నీరు రాలదా, కలబోసిన మనసులన్నీ కష్టం కలిగించదా. కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడు పోసి పుడమే ఈ పూల వనం. కలసి బ్రతకడం మన ధర్మం మర్మం, హరివిల్లుకు పురుడు పోసి పుడమే ఈ పూలవనం. వేష భాష భూషణాలు వేరు వేరు పంతాలు, మన జనని భరతమాత మందిరాన తోరణం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం, లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంతా ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. ఉడతకున్న భక్తి అంటే ఉన్నదంతా ఇవ్వడం, తనదేది కాదంటూ సర్వం అర్పించడం. సమర్పణములే మన జీవిత సూత్రం, సమిధులైతేనే వ్యాపించు సుగంధం. సమర్పణములే మన జీవిత సూత్రం, సమిధులైతేనే వ్యాపించు సుగంధం. మానవ కళ్యాణముకై మునుల వోలె బ్రతుకుదాం, ఆ జీవన పర్యంతం అమ్మను పూజించుదాం, భరతమాతను పూజించుదాం. ఈ అనంత వాహినిగా ప్రవహించే గంగయే ఈ దేశం. లోకమంత తల్లిగా అల్లుకున్న బంధమే ఈ దేశం, మన భారతదేశం, మన భారతదేశం.
జాతి పతాకం. జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల హత్తుకొని, ఉరికొయ్యల జలసాల గోడల దారుణాలు తలకెత్తుకొని, జలియన్ వాలా బాగు దురంతపు నెత్తుటి దారల హత్తుకొని, ఉరికొయ్యల జలసాల గోడల దారుణాలు తలకెత్తుకొని, పొగిడిన కాలం ఆ పోరాడిన కాలం ఓ, మరి మరి ఒక పరి తలచుకొని, మృత వీరుల ఎద వీరు తలచుకొని, పాడుదమా స్వేచ్ఛ గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలచుకొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తలచుకొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్జించిన గలమందుకొని, పోరాట బలం ఆ స్వాతంత్ర ఫలం ఓ, కలకాలం కాపాడుకొని కడుగర్వంగా కొనియాడుకొని, పాడుదమా స్వేచ్ఛ గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి సూక్తి అని, గుండెకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగముల తెగువదని, మన్యం గుండెల మంటై రగిలిన విప్లవ జ్యోతి సూక్తి అని, గుండెకెదురుగా గుండె నిలిపిన తెలుగు సింగముల తెలుగుదని, చీకటి గుండెల ఆ బాగా మెరిసిన ఓ గరిమెళ్ళను గుర్తుంచుకొని, మన తెలుగు తేజమును నింపుకొని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నిండిన జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ జయ హే అని జయ జననీయని జయ గీతములు పాడుకొని, జనగణ మనముల జాగృతి నిండిన జెండా గాథలు చెప్పుకొని జయ హే జయ హే జననీయని జయ గీతములు పాడుకొని, పావన భరితం పరిమళ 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 భరితం అఖండ భారత ఖండమని అది అక్షయ అమృత బాండమని పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఒకసారి give her a good claps. చాలా చక్కగా పాడింది కదా దిల్లేశ్వరి. దిల్లేశ్వరి బాగా పాడిందా? దిల్లేశ్వరి బాగా పాడిందా? బాగా పాడితే గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ.
నా name is Durga Nukesh. My studying is 5th class. My school name is MPP school.
Okay, నువ్వు
నేను పాడపోయేది ఏ దేశం ఎగినా.
Okay, start.
ఏ దేశం ఎగినా, ఎందు కాలిడినా, ఏ పీఠం ఎక్కినా, ఎవరేమనినా, పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలపరా నీ జాతి నిండు గౌరవము. ఏ పూర్వ పుణ్యము ఏ ఘోర బలము జన్మించిన అడవి స్వర్గ ఖండమున, ఏ మంచి పువ్వులను ప్రేమించినావో ఇనుమో చెయ్యి తల్లి కనక ఖడ్గమున. పాడరా నీ వీర బాల గీతములు, పాడరా నీ వీర బాల భారము.
Okay, give him a big hand all of you. గట్టిగా చప్పట్లు కొట్టండి వాడికి
నానని నానా నానని నానా సాంగ్. నాన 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 దేశం మనదే తేజం మనదే, దేశం మనదే తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే జాతి మనదే, నీతి మనదే జాతి మనదే, ఎగురుతున్న జెండా మనదే.
గట్టిగా.
అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా ఏ కులమైనా ఏ మతమైనా భరతమాత ఒకటే లేరా. రాజులు అయినా పేదలు అయినా భరతమాత శిశులే లేరా. నాకెన్ని దోషాలున్నా నాకెన్ని ప్రాంతాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ. వందే మాతరం అందామందరం.
ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి. జ్ఞానం వెలిగించాలి, అజ్ఞానం తొలగించాలి అని దేశాన్ని దాటిపోయి జాతి తలరాతను మార్చి బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది. ఇది బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.
గట్టిగా.
జనులంతా ఏకం కావాలంటూ, బహుజనులంతా ఏకం కావాలంటూ, బహుజనులంతా ఏకం కావాలంటూ అని దేశాన్ని దాటిపో జాతి తలరాతను మార్చే బొమ్మ కాదురా నా చిట్టి తండ్రి, నిలువెత్తు త్యాగమై వెలసింది.